ఒకటే ఒక ముందు మార్గం కానరాదు రాదు కారు చీకటి కరెంటు లేదు ఒక లాంతర్ పట్టుకొని పట్టుకునిపోయాను ఉద్యమ పందా వీడను ప్రాణం పోయినా సరే ఎత్తిన పిడిగిలి దించను ఎత్తిన జెండా దించను ఖచ్చితంగా రాష్ట్రం సాధిస్తా మన రైతుల పొలాలలో నీటి గలగలలు వచ్చే వరకు తెలంగాణ కరెంటు తీగల మీద రాజీనామాలు ఇస్తేసింది టీఆర్ఎస్ పార్టీ త్యాగార చరిత్ర కేసీఆర్ సత్యురో తెలంగాణ వచ్చుడో కేసీఆర్ శవయాత్రన తెలంగాణ జైత్ర యాత్రన అని పిలిపించి నేను ఆమరణ దీక్షపోయిన సంగతి మీ అందరికి తెలుసు